పేదవాడి పక్షాన నిలబడతాం, ప్రజా గొంతుకై నినదిస్తాం. వాయిస్ ఆఫ్ వాయిస్లెస్, తెలుగువారి మనస్సాక్షి సాక్షి టీవీ. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి.
ప్లానింగ్ చేయి, లెఫ్ట్ రైట్.
జనాలు ఖచ్చితంగా.
క్రౌడ్
ఎంతమంది అక్కడ దాకా రావాలి. అదంతా పోనీ.
దర్శనం పంపించేది.
డిస్కషన్ అంటే I think somebody will chamber will explain. ఇప్పుడు జరిగిన డిస్కషన్ ఏమంటే ఒక మినిమం వేజ్ మీద ఫైట్ జరగాల. జనరల్ గా ఇప్పుడు ఇండస్ట్రీలో ఇస్తున్న wage, we give very high wages. అంటే జనరల్ గా మీరు అనలైజ్ చేస్తే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీనో ఒక హై వేజ్ ఇండస్ట్రీ కన్నా ఎక్కువ వేజెస్ ఉన్న ప్లేస్ లో బ్యాడ్ ఎకానమీ, బ్యాడ్ ఫేజ్ ఉన్నప్పుడు పెంచడం కుదరదు అన్నది డిస్కషన్. బట్ ఎనీవే, అది ఇంకా జరుగుతున్న మీటింగ్ గురించి నేను బ- చెప్పకూడదు.
ఇప్పుడు ఎంత పర్సంటేజ్ చెల్లిస్తున్నారు సార్?
పర్సంటేజ్ కాదండి, అంటే ఇక్కడ కూడా ఒక percentage across all industry, all categories లో పెరగదు. ఏ కేటగిరీకి పెంచాలో ఏ కేటగిరీకి పెరగ- పెంచకూడదు. ఇండస్ట్రీలో అంటే ఒక డ్రైవర్ బయట ఉంటే ఎంత ఉంటుంది, ఫిలింలో ఉంటే ఎంత ఉంటుంది అన్నది ఉంటుంది. అలా చూసుకుంటే it's already four to five times higher than market wage ఉంది. సో అది పెంచడం కరెక్టా కాదా? రెండవది, ఆల్ యూనియన్స్ వచ్చేసి five lakhs ten lakhs entry fee పెట్టి they don't allow the new talent. అది కరెక్టా కాదా అని అంటే కొన్ని ఫండమెంటల్స్ ఇష్యూస్ డిస్కషన్ జరుగుతుంది. బట్ కంక్లూడ్ వన్ మీటింగ్ గురించి నేను ఎక్కువ.